కృపలో ఆనందించడం నేర్చుకోండి. కీర్తనలు ముప్పై ఒకటి ఎనిమిది చదవండి. సేవకు వచ్చిన వాళ్ళు చదవండి. సేవలో ఉన్నవాళ్ళు, కొనసాగుతున్న వాళ్ళు ముప్పై ఒకటి ఎనిమిది చూడండి. ఎక్కడ నిలబెట్టాడంట? మీరందరూ విశాలతలోని తీసుకొని పోబడుదురుగాక. ఏంటిది అది? ఉన్నతమైన అనుభవం. ఏడో మాట చదువు బాబు. బయట కనబడే బాధలైతే ఎవడైనా ఆర్చి తీర్చగలడు. పెద్దలు పరీక్షించి సమస్య తీర్చగలరు. ఏంటి పాయింట్కి అర్థమని ధ్యానం చేశా. భార్యాభర్తలు బాధ అనుకో, పెద్దలు ఎవరొకళ్ళు తీరుస్తారు. చిన్నపిల్లల బాధలు అనుకో, తల్లిదండ్రులు తీరుస్తారు. విశ్వాసుల బాధలు అనుకో, సేవకుడిగా ప్రార్థన చేసి తీర్చబడ్డానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ప్రాణ బాధలు అయితే ఎవడు తీరుస్తాడు? ప్రాణం ఇరుకులో పడి ఉంటే దాన్ని ఎవడు విడిపిస్తాడు? ప్రాణం విసిగిపోయిన అనుభవాల్లో ఉంటే అది ఎవరికి అర్థమైంది? ప్రాణ బాధలలో ఉన్న రాజన్న, ప్రాణ బాధలలో ఉన్న నా కుమారి, ప్రాణ బాధల్లో ఉండి సమస్యలపై సొక్కిపోయి విసిగి వేసారిపోయి ఉన్నవాడా, నువ్వేం చేయాలో తెలుసా? నేను నిన్ను విడిపించి విశాలతకి తీసుకొని వెళ్ళాలంటే నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందిస్తాను. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి గట్టిగా. చూడండి నా వైపు, చూడండి నా వైపు. నేను కృపలో నిలబడేలా నా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు ఇచ్చిన కృపతోనే ఈ దర్శన సేవను నేను ముగించాలి. నీ వలన పొందినాయి కృపతో ముగించెదను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీ వలన పొందినాయి పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించిన పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించిన. కృప పొందిన మనం కృప పొందటం గొప్ప కాదు, కృపను కాపాడుకోవటం గొప్ప. దేవుడు కృపతో పరిచర్యను అప్పగిస్తే ఆ కృపతో నువ్వు పరిచర్యను నెరవేరుస్తున్నావా? కృపతో పరిచర్య ధర్మం నీ ద్వారా జరుగుతున్నదా? పరిచర్యను నిర్లక్ష్యపరిచి పరిచర్యను గురించినటువంటి ఆ సంపూర్ణ నిర్ణయ ప్రతిష్ట లేని వారులారా, యెహోవా సేవాపకరణములను మోయువారులారా, కృపతో పరిచర్య యాజక ధర్మాన్ని దేవుడు నీకు అప్పగిస్తే, చూడండి నా వైపు, ఆ కృపను బట్టి నువ్వు ఆనందిస్తున్నావా? కృప, the grace of God, కృప కృప కృప. చెప్పండి, ఏసయ్యా నీ కృప, ఏసయ్యా నీ కృప, ఏసయ్యా నీ కృప. నేను బ్రతికుండడం నీ కృప, నీ సేవ చేయడం నీ కృప, నిన్ను స్తుతించడం నీ కృప, నీకై జీవించడం నీ కృప, నేను బ్రతికుండడం నీ కృప, నిన్ను స్తుతించడం నీ కృప, నీ సేవ చేయడం నీ కృప, నిన్ను స్తుతించడం నీ నీ కృప నాకు చాలును, నీ కృప లేని నే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును, నీ కృప లేని నే బ్రతుకు నాకు చాలును నీ మధుర కృప. చాలా మంది కృపలో నుంచి తప్పిపోతున్నారు, కృపలో నుంచి తప్పిపోతున్నారు.
మీరు కృపలో నుంచి తప్పిపోకూడదని కన్నీళ్లతో మీకు కృప గురించి చెప్తున్నా. కృపని బట్టి ఆనందించడం నేర్చుకోండి. కృప విలువ తెలియట్లా. విశ్వాసులే అయినా సంఘమే అయినా కృపలో ఆనందించాలి. కృపలో ఎవరు ఆనందిస్తారో వాళ్ళ ప్రాణ బాధల నుంచి ఆయన వాళ్ళని విడిపించి ఉన్నతమైన స్థలంలో నిలబెడతాడు. ఇక మీదట కూడా ఈ కృప నన్ను నడిపించి నిలబెట్టి కృపతో పరిచర్యను ముగించేలాగా చేయనుగాక. కృప అనేది ఒక కిరీటం. ప్రభువు నీకు కృపనిచ్చాడు అంటే కిరీటం ఇచ్చినట్లే. నీ కిరీటాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా? కృపలో నిలబడుతున్నావా? కృపని కాపాడుకుంటున్నావా? కృప చేత ఇచ్చిన స్వరం, కృప చేత ఇచ్చిన చదువు, కృప చేత ఇచ్చిన జ్ఞానం, కృప చేత నీకు దేవుడిచ్చిన రక్షణ. నన్ను దేవుడు మీకు కృపతో ఇచ్చాడు. ఈ సంఘాన్ని దేవుడు మీకు కృపతో ఇచ్చాడు. ఆ కృప పొందకుండా మీరు తప్పిపోకూడదు. కృపలో నిలబడి కృపాసారథి అయిన యేసయ్యను మనం రెండవ రాకల్లో సంధించాలి. ప్రాణ బాధలలో ఉన్నవాళ్ళు కృపను బట్టి ఆనందించండి. పరిచర్య ఒక కృప. మందిరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం కృప. కృపతో నిన్ను పిలిచాను నేను, కృపతో దర్శనాన్ని ఇచ్చాను నీకు, కృపచేత నిన్ను రక్షించుకొని అంతము లేని కృపని నీకు ఇచ్చాను. సౌలు నా కృప నుంచి దూరం అయ్యాడు. సౌలుకి నా కృప పొత్తిగా దూరం చేసి ఎడము చేశాను. అయితే నీకు నా కృప ఎడము చెయ్యను, తీసివేయను. నా కృప నీకు చాలును. నా కృప నీకు తోడుగా ఉండును. నా కృప నీకు తోడై ఉండును. అయితే ఆ కృపను నువ్వు కాపాడుకుంటున్నావా, కాలదనుకుంటున్నావా? ప్రభు రాకడలో ఎత్తబడటానికి కృపలో నిలబడాలి. కృపని గట్టిగా కాపాడుకోవాలి. కృపలో ఆనందించి ప్రాణబాధల నుంచి విడిపించబడి ఇరుకులేని విశాల స్థలం. చివరికి అది ఏంటిదో తెలుసా? ఏంటిది? దేవునికి స్తుతి కలుగునుగాక. నీవు యెహోవా యందు కృపలో ఆనందించెదవుగాక. కృపలో ఆనందించిన వాళ్ళు ఎక్కడుంటారండి? విశాల స్థలములో నిలబడతారు. ఉన్నతమైన స్థలము అంటే ఏంటో తెలుసా? ఇరుకులేని ఉన్నతమైన స్థలముల మీదకి నేను నిన్ను, ఏంటిది అది? ఉన్నతమైన స్థలంలోకి ఎక్కాలంటే నువ్వేం చేయాలి? కృపలో చెప్పండి, నోరుదే చెప్పండి. ఈ రోజున ఈ సంఘ పరిచర్యలో కృపలో నిలిచి ఆనందించిన వాళ్ళు మీరు నిలబడ్డారా? ఇప్పుడు నిలబడ్డారా? కూర్చున్నారా? ఎక్కడ నిలబడ్డారు? ఇప్పుడు ఎక్కడ నిలబడ్డారు మీరు? కృపలో నిలబడ్డారా? కృపలో నిలబడ్డారా? నీవు కృపలో ఈ రీతిగా నిలబడితే విశాలమైన స్థలంలో నిలబెడతాడు. చివరి మాట ఏంటంటే, విశాలమైన స్థలం అంటే నిత్య సియోన్. విశాలమైన స్థలం అని అంటే నూతన యెరూషలేము. ఆ పరలోక పట్టణంలో ఇరుకులు లేవు, ఇబ్బందులు లేవు. ఇరుకు లేని విశాలమైన స్థలంలో నువ్వు నిలబడాలి అని అంటే నీవు ఈ భూమి మీద కృపలో నిలబడాలి, సంఘంలో నిలబడాలి, పిలుపులో నిలబడాలి. ఆ కృపలో నువ్వు ఆనందిస్తే ఇరుకే లేని విశాల స్థలంలో నా ప్రభు నిన్ను నిలబెడతాడు.